హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు 30%తో మధ్యంతర భృతి ఈ సంక్రాంతికి ప్రకటన పూర్తి సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు కొత్త వరాలు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈసారి ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సంక్రాంతి కానుకగా పెద్ద ప్రయోజనాలు అందజేస్తున్నట్లు తెలుస్తోంది. ఈ మేరకు విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం ప్రభుత్వ ఉద్యోగులకు 30% మధ్యంతర భృతి ఐఆర్ ప్రకటించే అవకాశం ఉంది. ఈ నెల 17న జరగబోయే రాష్ట్ర కేబినెట్ భేటీ, దీనికి సంబంధించి అన్ని శాఖల ప్రత్యేక ప్రధాన కార్యదర్శులు, ముఖ్య కార్యదర్శులు తమ ప్రతిపాదనలు ఈ నెల 16వ తేదీ ఉదయం 10 గంటల లోపల పంపించాలి అని ఆదేశాలు జారీ అయ్యాయి. ఈ భేటీలో ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. డిఏ మరియు డిఆర్ పెండింగ్ సమస్యలండి. ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంక్రాంతి కానుకగా పెండింగ్లో ఉన్న డిఏ మరియు డిఆర్లను విడుదల చేయాలని కోరుతున్నారు. గత పీఆర్సీ నివేదిక ఆలస్యంగా అమలు కావటం వల్ల ఉద్యోగులు అధికంగా నష్టపోయారని ఉద్యోగ సంఘాలు అంటున్నాయి. పెరుగుతున్న జీవిత ఖర్చులకు అనుగుణంగా డిఏలు పెంచకపోవటం ఉద్యోగులకు తీవ్ర ఆర్థిక ఇబ్బందులు కలిగిస్తుందని వారు పేర్కొన్నారు. పీఆర్సీ ఆలస్యం, పీఆర్సీ నివేదికను సమయానికి అమలు చేయకపోవడం వల్ల ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. వీలైనంత త్వరగా ఈ నివేదిక ఆధారంగా కొత్త వేతనాలు అమలు చేయాలని కోరుతున్నారు. ఉపాధ్యాయ సంఘాల డిమాండ్లు. ఉపాధ్యాయుల సంఘాలు పాత బకాయిలను తక్షణమే చెల్లించాలని డిమాండ్ చేస్తున్నాయి. గత 9 నెలలుగా పెండింగ్లో ఉన్న భవిష్య నిధి రుణాలు, ఏపీజీఎల్ఐ మొత్తాలు చెల్లించాలనే ప్రతిపాదనను ప్రభుత్వానికి అందజేశారు. పదవీ విరమణ సమస్యలు. పదవీ విరమణ పొందిన ఉద్యోగులకు సంపాదిత సెలవులు బకాయిలు, పీఎఫ్ అంటే ప్రావిడెంట్ ఫండ్ మొత్తాలను చెల్లించాలని ఉద్యోగ సంఘాలు కోరాయి. సకాలంలో ఈ బకాయిలను చెల్లించకపోవటం వల్ల పదవీ విరమణ పొందిన ఉద్యోగులు తీవ్ర ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఉద్యోగ సంఘాల అభిప్రాయాలు. సంక్రాంతి పండుగను దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వానికి వేతనాల పెంపు, బకాయిల చెల్లింపు, మధ్యంతర భృతి ప్రకటన విషయంలో చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ఉపాధ్యాయ సంఘాలు, స్కూల్ టీచర్స్ అసోసియేషన్ మరియు ఇతర ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి.
ఈసారి కీలక నిర్ణయాలు. ఈ నెల 15న జరగబోయే కేబినెట్ భేటీ కీలకంగా మారనుంది. ఇందులో 30% మధ్యంతర భృతి, డిఏలు, పెండింగ్ బకాయిల చెల్లింపులు మరియు పీఆర్సీ నివేదిక అమలుకు సంబంధించిన పలు అంశాలపై ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిర్ణయాలు ఉద్యోగులకు ఎంతవరకు సంతృప్తి కలిగిస్తాయి అనేది ఇప్పుడు వేచి చూడవలసిన అంశం. మరి దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching this video.